తెలంగాణలో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్పై గత కొంతకాలంగా వివిధ వార్తలు రావడం, మన అభ్యర్థులు మన డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని, డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయని చాలా ఆందోళనగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు సాయంత్రం మనకు విద్యాశాఖ అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్పై గత కొంతకాలంగా, అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత కొంతకాలంగా విద్యాశాఖ అధికారులు వివిధ నివేదికలు సిద్ధం చేశారు. ఈరోజు సాయంత్రం వరకు ఉన్న సమాచారం, మనకి ఇచ్చిన సమాచారం ప్రకారం తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులతో, అంటే గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అదనంగా మరొక నాలుగు వేల ఐదు వందల పోస్టులు జత చేసి, అంటే మొత్తానికి తొమ్మిది వేల ఎనిమిది వందలు, అంటే గత ప్రభుత్వం పెండింగ్లో పెంచిన ఆర్థిక శాఖ వద్ద ఉన్న తొమ్మిది వేల ఎనిమిది వందల టీచర్ పోస్టులు, అలాగే రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులు, అలాగే గత ప్రభుత్వం హయాంలో నోటిఫికేషన్కు అనుమతించి చివరి నిమిషాలు ఆగిపోయిన మోడల్ స్కూల్ పోస్టులు వెయ్యి పోస్టులు, మొత్తానికి అంటే మోడల్ స్కూల్ పోస్టులు ఈ డిఎస్సి అనుబంధంతో సంబంధం లేకుండా, అంటే మొత్తానికి టీచర్ పోస్టులు, అది కూడా మోడల్ స్కూల్ సంబంధించి టీచర్ పోస్టులు కాబట్టి మొత్తానికి పదమూడు వేల టీచర్ పోస్టుతో ఒక నివేదిక సిద్ధం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్వదేశానికి మళ్ళీ రావడం, అంటే మన తెలంగాణకు విదేశీ పర్యటన ముగించుకొని స్వదేశానికి రావడం, విదేశాఖ అధికారులు రాబోయే వారం పది రోజుల లోపే సీఎం గారికి ఈ నివేదిక అందజేసి సీఎం గారి దగ్గర అప్రూవల్ తీసుకొని ఫిబ్రవరి ఐదు లోపే ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఒకవేళ మరి సీఎం గారు అంటే విదేశాఖ అధికారులు చెప్పిన నివేదిక ప్రకారం ఉన్న ఖాళీలకు అనుమతిస్తారా, లేదంటే మళ్ళీ ఈ ప్రమోషన్ ప్రక్రియ తెర మీద తీసుకొస్తారా అని చూడాలని విదేశాఖ అధికారులు చెప్పారు. మ్యాక్సిమం రాబోయే పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆలోపే అనుమతి తీసుకొని వీళ్ళ తొందరగా ఫిబ్రవరి ఐదు లోపే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధంగా ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి అధికారులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు కొత్తగా వచ్చే అంటే అన్ని పోస్టులు కలిపి తొమ్మిది వేల ఎనిమిది వందల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ సబ్జెక్ట్ కేటగిరీ వారీగా ఉంటాయి కాబట్టి ఆ లెక్కలు అప్పుడు సేకరించలేదు. ఎడ్జికి సంబంధించి గతంలోనే మనం అన్ని గ్రూప్లో కూడా మనం షేర్ చేయడం జరిగింది. వివిధ జిల్లాల వారీగా తెలుగు మీడియం పోస్టులు, మరి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి పోస్టులు కూడా, అలాగే ఎడ్జికి సంబంధించిన పోస్టులు కూడా ప్రభుత్వం ఒకవేళ ఈ ప్రమోషన్ సంబంధించి ప్రక్రియ చాలా ఆలస్యమయ్యే అవకాశం ఉంది, అది అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఖచ్చితంగా రాబోయే సంవత్సరం లోపు ఈ పదవీ విరమణ చేసిన ఖాళీలు గత ప్రభుత్వం టీచర్లకు అలాగే వివిధ ఉద్యోగాలకు మూడు సంవత్సరాలు సడలింపు ఇచ్చింది. మూడు సంవత్సరాలు వయోపరిమితి వాళ్ళ పదవి పెంచారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే మూడు సంవత్సరాల లోపు ఎవరైతే టీచర్ రిటైర్ అవుతారో అన్ని ఖాళీలు కూడా రాబోయే సంవత్సరం లోపు ఉన్న ఖాళీలు దాదాపు నాలుగు నుంచి ఐదు వేల ఖాళీలు అన్నీ కూడా ఈ న్యాయశాఖ దగ్గర అప్రూవల్ తీసుకొని అన్ని ఖాళీలు కప్పితే ఖచ్చితంగా అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అటు విద్యార్థులకు కూడా స్కూల్లో న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా చొరవ తీసుకోవాలి. ప్రమోషన్ ప్రక్రియ ఆలస్యం అవుతుందని ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలుసు, విదేశాఖ అధికారులకు తెలుసు. కాబట్టి మీరు గత ప్రభుత్వ హయాంలో మూతపడ్డ స్కూల్లో రాబో రాబోయే ఒక రెండు మూడు వేల పోస్టులు, అలాగే ఈ పదవీ విరమణ ఖాళీలు నాలుగు నుంచి ఐదు వేల పోస్టులు, మొత్తానికి అవే ఒక ఆరేడు వేల పోస్టులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆ పోస్టులు ఇందులో జత చేసి అనుబంధ నోటిఫికేషన్లో ఖచ్చితంగా మంచి పోస్టులతో డిఎస్సి రాయాలని ప్రభుత్వం చెప్పినట్టు మెగా డిఎస్సి అని ఖచ్చితంగా వీలైతే ఎక్కువ పోస్టులు ఉంటే ఖచ్చితంగా అభ్యర్థులకు లాభం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యాశాఖ అధికారులు కూడా ఈ విషయంగా దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా మనం గతంలో పేర్కొన్నట్టే ఇరవై ఐదో తేదీ లోపు నోటిఫికేషన్ రాకుంటే ఖచ్చితంగా ఇరవై ఐదు తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చుకునే విషయం మనందరం గతంలో చర్చించాం. ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మన అభ్యర్థులు ఆందోళన చేసే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళని తొందరలో సీఎం గారి దృష్టికి వారం పది రోజులు తీసుకెళ్ళి మేము ఫిబ్రవరి ఐదు లోపే నోటిఫికేషన్ జారీ చేయడానికి అవకాశం ఉందని మనకు విద్యాశాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఇంకా ఏం సమాచారం ఉన్నా మన విధ గ్రూప్లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. Thank you.